పాతకాలం నాటి పద్ధతిలో బీరకాయ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మా అమ్మమ్మ నాయనమ్మ వాళ్ళు బీరకాయ కర్రీని ఇలాగే చేసేవాళ్ళండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ దోరగా వేయించుకున్న పల్లీలు, నాలుగైదు పచ్చిమిర్చి, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, గుప్పడు కొత్తిమీర, కొద్దిగా ఉప్పుని వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. పాతకాలంలో వాళ్ళైతే రోట్లో దంచుకునే వాళ్ళు మసాలానంతాను. ఈ మసాలానంతా కాసేపు పక్కన పెట్టేసుకున్నాక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ పోపు దినుసులు, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, రెండు ఎండుమిర్చి, గుప్పడి కరివేపాకుని వేసి ఉల్లిపాయలన్నీ ఈ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాక అర కేజీ వరకు బీరకాయ ముక్కలను తీసుకున్నానండి. బీరకాయ ముక్కలను ఎప్పుడూ కట్ చేసుకునేలా కాకుండా ఇలా చక్రాలాగా కట్ చేసుకోండి. అప్పుడే సాల్ట్ మసాలాలోకి వేసుకున్నాం కాబట్టి చూసుకొని ఉప్పును కూడా వేసుకోండి. ఒక టీ స్పూన్ పసుపుని వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించండి. బీరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. బీరకాయ ముక్కలన్నింటినీ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నాక మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కొబ్బరి పొడిని వేసుకోండి. ఒక కప్పు నీళ్లు పోసుకోండి. ఒక టీ స్పూన్ ధనియా పొడిని వేసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని కర్రీ అనేది దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే పాతకాలం నాటి పద్ధతిలో బీరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది.